ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల్ కౌట బి గ్రామానికి చెందినఇంద్రజ శ్రావణ్ రెడ్డి భక్తికి సంబంధించిన పాటలు పాడడంలో ఈమెకంటూ ఒక ప్రత్యేకత స్థానాన్ని సంపాదించుకున్నారు.
మాత పరమహంస సద్గురు శబరి మాత. నమో శబరి మాత, నమో జగన్మాత, పరమహంస సద్గురు శబరి మాత, పరమహంస సద్గురు శబరి మాత. పూజించద మీ పాదములా, ధ్యానించద మీ రూపములా,
పూజించెద మీ పాదముల, ధ్యానించెద మీ రూపముల.
పూజించద మీ పాదములా, ధ్యానించద మీ రూపములా,
పూజించెద మీ పాదముల, ధ్యానించెద మీ రూపముల, కావించెద మీ పద సేవ కల్పతరువు శబరి మాత. గావించెద మీ పద సేవ కల్పతరువు శబరి మాత.
మీ పాదధూళి మాకు వెయ్యి జ్యోతిగా నిలిచే
వేయి తరంబుల జ్యోతిగా నిలిచే నమో శబరి మాత, నమో జగన్మాత, పరమహంస సద్గురు శబరి మాత. ఆ పరమహంస సద్గురు శబరి మాత.
పరమాత్ముని మీ ప్రతిరూపం, కోరినది మా మది జ్ఞానం.
పరమాత్ముని మీ ప్రతిరూపం, కోరినది మామది జ్ఞానం.
పరమాత్ముని మీ ప్రతిరూపం, కోరినది మా మది జ్ఞానం.
పరమాత్ముని మీ ప్రతిరూపం, కోరినది మామది జ్ఞానం.
పారిజాత పూమాలలను నీ మెడలో వేసేమమ్మా. పారిజాత పూమాలలను మీ మెడలో వేసేమమ్మ. పావనంపై నిలచిన నీ పద సేవలు చేసినమమ్మ. నమో శబరిమాత, నమో జగన్మాత, పరమహంస సద్గురు శబరిమాత. ఆ పరమహంస సద్గురు శబరిమాత. ధనధాన్యములేవి రావు, తుదకు మిగులు అంతా శూన్యం. ధనధాన్యములేవి రావు, తుదకు మిగులు అంతా శూన్యం. నీ నామ ధ్యానమే మాకు నావక నడుపు, నీ నామగానమే మాకు నది లోపలి నావక నడుపు. నమో శబరిమాత, నమో జగన్మాత, పరమహంస సద్గురు శబరిమాత. ఆ పరమహంస సద్గురు శబరిమాత.
అమ్మవో దుర్గమ్మవో కరవో పరబ్రహ్మవో రుచివో మాతా శివో శ్రీరామ సునాల శివో రుచివో మాతా శివో శ్రీరామ సునాల శివో. పున్నమి నువ్వమ్మా పూల బాటే నీదమ్మా, కొలిచే భక్తులకు కొంగు బంగారమే అమ్మా.
తొలిట గ్రామమందు మల్కయ్య వీరమ్మ అక్కమ్మ సంతాన పట్టవు అవతరించే గీత జయంతి రోజున నాటి ఆశ బలమవు. పుడమే పూజించి పుణ్యమే దర్శించి లీలలీలా చూపించినవు, భవబంధాలు విడిచి బాలయోగి గురించి బ్రహ్మాండమంతట నిండినవు. ఏడు పాయలు దుర్గ ఉండగా వైకుంఠపు సేవే ఉండగా నాగరులు కొంచాల కండగా ఏడే కథకు పూలే పండగ పున్నమి నువ్వమ్మ పూల బాటే నీదమ్మా, కొలిచే భక్తులకు కొంగు బంగారమయ్యమ్మ. శ్రీరామాజ్ఞతో తాను ఊరేగి చేరి సద్గురు శ్రీ శబరిమాతగా మాయి భక్తుల దేశ సాధన బ్రోచి దత్త జ్ఞానమెంతో బోధగా. కరుణ సంద్రమందు కామిత పాలించి కట్టెచ్చి మా కన్న తల్లిగా అభయహస్తమిచ్చి అమృతం కురిపించి భక్తుల బాధలు ఆపగా. అమ్మ మంచి విన్న కూర్చగా అమ్మ పలుకులెంతో కమ్మగా మాటల వేదమే నిండగా ఆనంద పసాల పండగ పున్నమి నువ్వమ్మ పూల బాటే నీదమ్మా, కొలిచే భక్తులకు కొంగు బంగారమే అమ్మా. అమ్మ ఆశ్రమంలో అన్నదానమిత్తు పాద పూజలిత్తు దండిగా శ్రీరామ జయ రామ జయ జయ రామంటూ భజనల నీకుల నిండుగా. వెంకటేశ్వర శివ మార్కండేయుడు దత్తుని గుణమెంతో నిండుగా శ్రీరామనవమి గురు పౌర్ణమి దత్త జయంతి జాతరల పండగ. భక్త జన సంద్రమే నిండగా చెరుకు కోసే మారు పోగొట్ట, కొండంత దేవత అండగా, కొలిచేటి కోరికల పండగ. పున్నమి నువ్వమ్మ, పూల బాట నీదమ్మ, కొలిచే భక్తులకు కొంగు బంగారమే అమ్మ. పున్నమి నువ్వమ్మ, పూల బాట నీదమ్మ, కొలిచే భక్తులకు కొంగు బంగారమే అమ్మ. అమ్మవో దుర్గమ్మవో, కారమో పరబ్రహ్మవో, రుచివో మహకాశివో, శ్రీరామశివో, పున్నమి నువ్వమ్మ, పూల బాట నీదమ్మ, కొలిచే భక్తులకు కొంగు బంగారమే అమ్మ. కొలిచే భక్తులకు కొంగు బంగారమే అమ్మ. కొలిచే భక్తులకు కొంగు బంగారమే అమ్మ.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.